Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ ప్రెసెంట్ సిచ్యువేషన్లో మీకోసం ఏం విష్ కోరుకుంటున్నారో ఈ రీడింగ్లో చూద్దామండి. Page of Cups, the Tower, Seven of Wands, Knight of Swords, Nine of Pentacle, Ace of Pentacle. Okay, me person తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారండి మీకు. కానీ మీ ఇద్దరి మధ్యన సపరేషన్ కనిపిస్తుంది. ఎవరి వల్ల అయితే, ఏ థర్డ్ పార్టీ వల్ల అయితే మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చిందో ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ మీకోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారండి. అంతేకాకుండా మీ పర్సన్ ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. క్విక్లీ మీకోసం ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకొని ఒక ప్రాపర్ కమిట్మెంట్ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నారండి. ఈ టవర్ని నేను క్లారిఫికేషన్ చేశానండి. మీ సపరేషన్ని ఎండ్ చేసి మీ ఇద్దరి మధ్యన గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. మీకు తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ తన ప్రేమని, తన ఎమోషనల్స్ని, తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఎవరి వల్లైతే ఈ మీ ఇద్దరి మధ్యన సపరేషన్ వచ్చిందో అక్కడ స్టాండ్ తీసుకుని ఇండిపెండెంట్ డిసిషన్ తీసుకుని క్విక్లీ మీకు ప్రాపర్ కమిట్మెంట్ అయితే ఇవ్వాలనుకుంటున్నారండి. ఇది మీ పర్సన్ మీకోసం విష్ కోరుకుంటున్నారండి.